ఏమైతే కానీలే, వదిలే, ఏం ఇవ్వలేదు.
బిడ్డలు మేము దిక్కారే మా
కొట్టుకున్నాం బాగుంది. మాట్లాడాలంటే
ఇది కాదు, ఇది కాదు, దానికి తోడు దానికి దానికి తోడు ప్రెస్ ఒకటి, ప్రెస్ ఒకటి చేసుకున్నారు.
మాట్లాడాలంటే మీరు దౌర్జన్యానికి కార్లు వేసుకుని నా సైట్లోకి వస్తారా? తీసుకోండి, ప్రెస్ కూడా తీసుకోండి.
ఇప్పుడు బా సీను సార్ సీను మళ్ళీ కూడా దానికి ఏం జరిగింది ఎక్స్ప్లెనేషన్ మేము ఇస్తాము, దాన్ని బట్టి చేసుకోండి. అవునులేమ్మా, మీరు చూడరు, మీరు చూడరు.
లాయర్ లాయర్
అవును అవునవును, మీరు కాదు, మీరు కాదు.
ఇట్లా ఫ్రాడ్ పని చేయొద్దు.
మీకేం తెలుసు అట్లా కాదు, అట్లా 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 అట్లా.
ఇట్లా నీ జీవితంలో ఫ్రాడ్ పని చేయొద్దమ్మా. ఎవరన్నా అమాయకులు వీళ్ళకి ఇచ్చేయండి రా ఇవి.
ఉండు ఉండు
లాయర్ లాయట్లేదప్పా. ఎన్ని లక్షలు వేయించుకుంటాం మా చేతిలో నింగిల్ ఇంకా ఫోన్లో వేపించుకొని ఈ పొద్దు అయిపోతుంది, రేపు అయిపోతుంది, ఫోన్లో వేపించుకొని అప్ప ఈ ముండా కొడుకు ఈ పొద్దు ఇద్దరు లాయర్లు పెట్టి మా జమీన్నే వేసుకుంటా ఉన్నాడు. చాలదా మా కష్టం ఇచ్చినామమ్మా ఈ మొగానికే. ఇప్పుడు ఇద్దరు లాయర్లని పెట్టినది వీడే. మా జమీన్ కొట్టేసి ముగ్గురు పంచుకున్నాం. ఈడ రెండు కుంటలు మా జమీన్ మూడున్నర ఎకరానప్పా. మా ఎప్పుడు చచ్చిపోయా వాళ్ళనే చచ్చిపోయాడు మాకే ఆడోళ్ళు, మాకేం తెలీదు సార్. మా జమీన్ అట్లే నువ్వు కాపుదారి చేసి వెళ్ళాలని మేము కాకపోతామప్పా. వీడు మోగమ్మయ్య ఈ పొద్దు అయిపోయా, రేపు అయిపోయా అనేసి మాకు
వేరే వాళ్ళకి రాసి ఇచ్చేసినారా?
వీడికి మేము ఇచ్చినామప్పా.
ఆ,
వీడికి ఫోన్లో లక్షలు లక్షలు వేసిండా ఈ పొద్దు అయిపోతుంది.
వేరే వాళ్ళకి రాసి ఇచ్చేసినారా?
వేరే వాళ్ళకి అది మాకి కేసు, వాళ్ళకి మాకి కేసు.
అవసరమే లేదు.
ఐనూరు రూపాయలు ఇచ్చి ఐదు కోట్లు ఆస్తి చేస్తావా?
జిరాక్స్ ఆయన ఉన్నాడు చూడే, ఆయన ఇచ్చిండేది.
అయ్యా లేకుండా పోతే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీకు అది కనిపిస్తా ఉంది ఈరోజు.
ఏమి నువ్వేమన్నా ఎందుకు వెరీ గుడ్
Very good.
ఎన్నిసార్లు వస్తుంది మీ ఆఫీస్ దగ్గరికి? ఎన్నిసార్లు వస్తుంది చెప్పు. ఎన్నిసార్లు వస్తుంది రెడ్డప్ప మీ ఆఫీస్ దగ్గరికి? ఎన్నిసార్లు వస్తుంది? ఎన్నిసార్లు వస్తుంది? సంతోషం కాదు, ఎన్నిసార్లు వస్తుంది?
నేను మీకు ఒక ఒక రోడ్డు అంటే బాగుందా?
ఏ ఏమైంది ఇప్పుడు? ఏమైంది ఏమైంది ఇప్పుడు?
ఎందుకు మీరు కాదు, నువ్వు వాని దగ్గరకు వచ్చి ఐదు రూపాయలు తీసుకోవాలి.
మమ్మల్ని ఏం తీస్తారు అట్లా చూడండి.
ఎందుకు తీసుకోవాలి మీరు ఐదు రూపాయలు? ఆయన మాట్లాడలేదు, నువ్వు మాట్లాడతావు, తెలిసి తెలియకుండా.
మేము కూడా మీకు మేము కూడా అట్లే చేసినాం మీకు.
ఫోన్ చేస్తే ఎన్ని దుడ్లు వేసిందా?
ఏమి ఓ అట్లా కాదు, వాళ్ళు ఇంటర్లే, వాళ్ళు వద్దు, వాళ్ళు ఏదో మాట్లాడుకుని ఉండు.
ఎన్ని దుడ్లు?
మీకు ఈ జనాలు చాలకపోతే ఇంక మన ఎవరు ఈ అమ్మకి కొనాలి తెలియదు, మధ్యలో తెలియదు, ఏమో ఎట్లా జరిగిందో ఏమో తెలియదు.
వినాలా మనము?
సైడ్
ఇప్పుడే వచ్చి నువ్వు కూడా మాట్లాడుతున్నావు. నీ కథ వినేసి మాకు తెలుసు. నీకు ఈ జనాలంతా చాలకపోతే ఇంకా కూడా తెలుసుకోండి, పర్వాలేదు.
ఆ చెప్పే సార్ చెప్పేది ఏంటంటే ఎందుకు జరిగింది, ఏం జరిగింది?
ఆ ఏమి ఇప్పుడు ఈ ఈ జనాలు చాలకపోతే ఇంకా ఇంకా కూడా జనాలు చేర్చుకోండి, ఏం ఇబ్బంది ఏం లేదు. తవా
ఒకసారి మర్యాద
ఏం మాట్లాడుతున్నారు?
ఒకసారి మాట్లాడ, ఒకసారి మర్యాద చెప్తున్నా.
ఎవరు మాట్లాడుతున్నావు?
ఏ ఇచ్చేది లేదు, ఏమైతే కానీ కోర్టులో చూస్తున్నాము.
నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు?
అమ్మ ఒకసారి మర్యాద నీ అమ్మ ఆడబిడ్డలను చూస్తే ఏ తమ రాని అమ్మ కొట్టుకున్నాం రాండి, ఎవరెవరు కొడతారో.
నువ్వు తమాషా తమాషా చేస్తారా?
ఒకసారి నేను ఏం మాట్లాడతాను ఈ అమ్మ ఒకసారి ఓకే ఫోన్లే అనుకుంటే
తమాషా చేస్తున్నారు వచ్చి. మాట్లాడేది ఏం లేదు, ఫోన్ మీద మాట్లాడేది ఏం లేదు.
మాట్లాడలేదు నా మొట్టాలేదు, కోర్టులో చూస్తున్నాం పో, ఏమైతుంది కానీ
తమాషా తమాషా చేస్తున్నారు వచ్చి. దౌర్జన్యమా? దౌర్జన్యం ఏమిది?
వాడిని వాడిని మెట్తో కొట్టుకో పోయి.
ఏందమ్మా ఇది దౌర్జన్యం కాకండి ఇది.
ఉండమ్మా,
ఏమి ఇది కరెక్ట్ అయిందా? వీళ్ళు మాట్లాడుతున్నారు, నీకేమంత కొవ్వు?
దౌర్జన్యం చేస్తున్నారు.
కొంచెం
ఇప్పుడు వీళ్ళు మాట్లాడేదేమి, వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఏమిటి
కోర్టులోనే చూసుకున్నాం వదిలేనా, ఏదైతే అది కానీ. ఏ ఇప్పుడు ఇప్పుడు వచ్చినారు నూరు మందికి అగ్రిమెంట్లు ఇచ్చేసి. నువ్వు నువ్వు ఎన్ని మాట్లాడినా నేను వచ్చే సంతకం చేయాలి, అదైతే గుర్తు పెట్టుకో. నువ్వు బెదిరిస్తే వచ్చి సంతకం చేస్తానని చెప్పొద్దు. ఏమే నువ్వు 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 దిగు, నీ తాత దిగి వచ్చినా పర్లేదు.
ఇప్పుడు ఇంకా మీరు వెయ్యి మంది తోడుకుంటే ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. తోడుకోండి, వాస్తవం ఏమి చెప్తాం అందరికి.
పాండి ఆడికే పోదాం పాండి, రామచంద్ర ఆడి దగ్గరికి పోదాం పాండి, ఆడికే పోదాం పాండి.
పోనీ పోనీ, మేము ఎవరు పంపించినా వాళ్ళ దగ్గర పోదాం పదండి, ఏం ఇబ్బంది ఏం లేదు.
మీరు నేను తేల్చుకుందాం ఆడే. మీరు ఎంతమందికి ఇచ్చినారు అగ్రిమెంట్లు అది కూడా తేల్చుకుందాం ఆడే. వచ్చి మాట్లాడే విధానము సంస్కారం ఉండే గాడిదలో మీరు ఆడబిడ్డలను మర్యాద ఇస్తే.
పద్ధతి లేదు, పద్ధతి లేదు మీకే.
ఇక్కడ మొగాళ్ళు ఉన్నారు, మీరు మీరు ఎగేసుకొని వస్తారా? ఈ మొగాళ్ళు లేరా మీ మొగాళ్ళు?
అవును అవునులేమ్మా, అవునులే, మీరు న్యాయస్తులు, మిగతా వాళ్ళంతా ఎవరు పనికిరాని వాళ్ళు. బా ఒకటి బా
ఏదైనా మాట్లాడేటప్పుడు గమనం ఉండాలమ్మా.
మీరు
ఇప్పుడు ఒకటి అదే మీరు కూడా వస్తారు,
ఇప్పుడు కూడా వచ్చిన వాళ్ళకి ఏమీ తెలియదు, స్టార్టింగ్ తెలియదు,
మన బంధువులు కూడా లేఅవుట్ అంతా వస్తారు. అట్ట కాదు, బలగం కాదు నీకు కావాల్సిందే.
ప్రవీణ బేబీ
మాట్లాడే బుద్ధి లే, మాట్లాడేది ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి?
స్టార్టింగ్ తెలియదు, ఎండింగ్ తెలియదు. ఇప్పుడు ఒకటి మాట్లాడాలంటే పద్ధతి ఒక విధానం ఉంటుంది. మా వేళ కాదన్నమాట, ఇది కాదు మాట్లాడే తీరు. బలాబలం తెలుసుకుంటే ఇంకా తెలుసుకోండి.
పుట్టుకోస భూమి నేను మర్చిపోయినంత నీ భూమి మీ వాళ్ళు చేసిన తప్ప కాదని మాట్లాడు. కేసు ఏంది నా బొచ్చులో కేసు నాకు కావాలా? వాళ్ళు నన్ను ఏమారిచ్చినారు, నేను మాట్లాడి కేసు వేసిన.
సబ్జెక్ట్ కోర్టు ముందు ఉండే సబ్జెక్ట్ పైన, కోర్టు కోర్టు ముందు ఉండే సబ్జెక్ట్ పైన, కోర్టు ముందు ఉండే సబ్జెక్ట్ పైన.
వాళ్ళని మాట్లాడు. నీ అల్లుని మెట్టో కొట్టు వచ్చి ధైర్యం ఉంటే సిగ్గు లేక నెగేసుకొని వస్తున్నావు.
భూమి నాకు అమ్మినారు, ఏమారిచ్చినారు
అయ్యో వీళ్ళమ్మ ఏందో వీళ్ళ కమిట్మెంట్ నాకు అర్థమే కాదు.
సార్. వీటికి వచ్చి ఇది ప్రైవేట్ ప్లేస్, వీటికి వచ్చి వీళ్ళు గొడవ చేస్తున్నారు అందరూ. కోర్టులో మ్యాటర్ పెండింగ్ ఉంది, ఆ విషయం వీళ్ళకి తెలుసు, ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాయి. వీళ్ళు మేము ఎట్లా మా సంతకాలు కావాలంటే కోర్టులో కౌంటర్ వేసుకోవాలా, స్టేట్మెంట్లు వేసుకోవాలా. వీటికి వచ్చి ఇంతమంది గొడవ చేసి మమ్మల్ని థ్రెటన్ చేస్తున్నారు. నేను అడ్వకేట్ని, హైకోర్టు అడ్వకేట్ని. వీళ్ళు ఇంతమంది దౌర్జన్యం చేస్తున్నారు. ఈ వీడియో అంతా తీసాము, మీరు ఏం చెప్తే కోర్టులో ఉండాలి.
సార్ ఏమి చెప్పలేదు, ఏం లేదు, ఊరేం గొడవ చేయమనిలే.
ఇంటికి పోయి గొడవ చేయమన్నాడా? ఇంటికి పోయి గొడవ చూడు, ఒక హైకోర్టు అడ్వకేట్ మీద దాడి చేసినారు, చూద్దాం అది కూడా.
ఇప్పుడు వచ్చింది మేము.
కోట మండలం రెండుగుంట్ల గ్రామ survey number three fifty eight bar one, అందులో ఈ చెల్లమ్మ పేరుతో మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్ల భూమి ఉంది. ఆమెకు నలుగురు కూతుర్లు, వాళ్ళ భర్త కూడా ఇటీవల చనిపోయినాడు, ఆమె కూడా ఇటీవల చనిపోయింది. ఆ చెల్లమ్మ పేరిట ఉన్న ఆస్తి వాళ్ళ కూతుర్లకు వచ్చే అవకాశం ఉంది. దీనిపైన ఆ భూమిని వాళ్ళు అమ్మకానికి పెట్టాలని చెప్పేసి దానికి ఉన్న లైట్ లిటిగేషన్ ఆధారంగా వాళ్ళు ఈ లాయర్ అడ్వకేట్ గోవర్ధన్ రెడ్డిని మరియు రెడ్డప్పను అప్రోచ్ అయినారు. మరియు తర్వాత ఆ యొక్క ప్రాబ్లమును వాళ్ళు లిటిగేషన్ సాల్వ్ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంలో ఈ గోవర్ధన్ రెడ్డికి మరియు ఈ కంప్లైంట్ పార్టీ ప్రమీల, చెల్లమ్మ కూతురు ప్రమీలకు మధ్యన సరిగా ఫైనాన్స్ కుదరనందున వాళ్ళు వేరే వేరే పార్టీని అప్రోచ్ అయినారు. వేరే పార్టీ అంటే అక్కడ దిలీప్ కుమార్, సంతోష్ కుమార్ రెడ్డి వాళ్ళను అప్రోచ్ అయినారు. వాళ్ళు కూడా దాన్ని వాళ్ళ చిన్న చిన్న సమస్యలు సాల్వ్ చేసేసి వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న సందర్భంలో వాళ్ళు ఈ కంప్లైంట్ పార్టీ వాళ్ళు మూడో పార్టీని అప్రోచ్ చేసి అక్కడ దాన్ని అమ్మకానికి పెట్టాలనుకుని వాళ్ళు అనుకున్నారు. ఆ సందర్భంలో ఈ మొదటి పార్టీ ఈ గోవర్ధన్ రెడ్డి మరియు రెండో పార్టీ అయిన దిలీప్ కుమార్ అండ్ సంతోష్ రెడ్డి వాళ్ళు మాకు అమ్మకానికి అగ్రిమెంట్ చేస్తామని చెప్పి చేయకుండా పోయినామని చెప్పేసి వాళ్ళు ఫోర్జరీ సంతకాలతో ఒక ఫేక్ అగ్రిమెంట్స్లో రెండింటిని తయారు చేసినారు. ఒకటి గోవర్ధన్ రెడ్డి ఒకటి, మరియు దిలీప్ కుమార్ సంతోష్ రెడ్డి కలిసి ఒకటి అగ్రిమెంట్ తయారు చేసేసి అందులో కంప్లైంట్ పార్టీ సంతకాలు ఫోర్జరీలు చేసేసి కోర్టులో ఫైల్ చేసినారు. ఈ విషయం పైన వాళ్ళు కోర్టులో వాళ్ళు నోటీసులు వచ్చితే వాళ్ళు కంప్లైంట్ పార్టీ వాళ్ళు దాన్ని ఆశ్చర్యపోయేసి మా సంతకాలు ఫోర్జరీ చేసినారని చెప్పేసి వాళ్ళు ఈ మన గోవర్ధన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళను అడగడం జరిగింది. దానిపైన అక్కడ వాళ్ళు కోర్టు పరిధిలో ఉంది, కోర్టులో చూసుకుంటాము, మాకు తెలియకుండా మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారో, మమ్మల్ని మోసం చేశారని చెప్పేసి కంప్లైంట్ ముద్దాయి పార్టీ వాళ్ళు కంప్లైంట్ పార్టీకి ఎదురు తిరిగినారు. ఈ విషయం పైన వాళ్ళు ఇంకా వాళ్ళు నలుగురు కలిసి మా ప్రాపర్టీని మాకు కాకుండా చేశారని చెప్పేసి వాళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయేసి వాళ్ళు ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవాలని కూడా అనుకున్నారు. ఈ విషయం తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యేసి వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించేసి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా మేము ఆ ఇరు పార్టీల పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఈ కేసులో ఈ ముద్దాయిలను తొందరలోనే వాళ్ళపైన ప్రైమా ఫేసీ ఎస్టాబ్లిష్ చేసి తొందరలోనే అరెస్ట్ చేస్తాము. ఈ ఒరిజినల్ డాక్యుమెంట్ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మేము కోర్టు అనుమతి తీసుకొని వాటిని ల్యాబ్ పంపించేసి ల్యాబ్లో ఒకవేళ ఫోర్జరీ సంతకాలను ప్రూవ్ అయితే అప్పుడు కేసును ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. బట్ ఫోర్జరీ అవునా కాదనేది మేము ఆ డాక్యుమెంట్ను ల్యాబ్ పంపించేసిన తర్వాత తెలుస్తుంది. అంతవరకు ఇది ఓన్లీ అభియోగం మాత్రమే. అది పంపించిన ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళు నిజంగా నేరం చేసినారా లేదని తెలుస్తుంది.
సార్, ఎంతమంది ముద్దాయిలు సార్ దీంట్లో వాళ్ళ పేర్లు?
ఈ కేసులో మొత్తము ఆరు మంది ముద్దాయిలు, అంటే రెండు పార్టీలు ఉన్నారు, ఆరు మంది ముద్దాయిలు. దీనిలో డాక్యుమెంట్ రైటర్ కూడా దాంట్లో కుట్రలో భాగంగా కలిసినాడని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళే కాకుండా ఇంకా ఎవరైనా కానీ ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వారిపైన కూడా మేము కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఫోర్జరీ అనేది చాలా నేరము, ఎవరు కూడా ఇటువంటి ఆస్తులు చేయకూడదు. చేస్తే చాలా కఠినమైన శిక్షలు కూడా అనుభవిస్తారు, అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి మా వినపం ఏమంటే ఫోర్జరీ అనేది ఇప్పటికి కూడా నేరమే. వాళ్ళకి ఏం సమస్యలు ఉంటే వాళ్ళు లీగల్గా సివిల్ కోర్టు ద్వారా పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా ఫోర్జరీ సంతకాలు పెట్టేసి ఆస్తిని కాజేయాలని ప్రయత్నం చేస్తే మటుకు చట్టం ఒప్పుకోదు.
Yeah.